గత ప్రభుత్వ పథకాల పేర్లను చంద్రబాబు ప్రభుత్వం మార్చేసింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనల పథకాలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా పేరు మార్చింది. జగనన్న విదేశీ విద్యా దీవెనకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా పేరు మార్చారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా పునరుద్ధరించారు. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరును మార్చారు. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకానికి సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకంగా మార్పు చేశారు చంద్రబాబు సర్కార్. గత ప్రభుత్వ పథకాల పేర్లను చంద్రబాబు ప్రభుత్వం మార్చేసింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనల పథకాలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా పేరును మార్చింది. జగనన్న విదేశీ విద్యా దీవెనకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా పేరును మార్చారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా పునరుద్ధరించారు. ఇక వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరును మార్చారు చంద్రబాబు. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకానికి సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకంగా మార్పును చేశారు. గత ప్రభుత్వ పథకాల పేర్లను చంద్రబాబు సర్కార్ మార్చేసింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనల పథకాలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా పేరును మార్చింది. జగనన్న విదేశీ విద్యా దీవెనకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా పేరును మార్చారు చంద్రబాబు సర్కార్. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా పునరుద్ధరించారు. ఇక వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరును మార్చారు. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకానికి సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకంగా మార్పును చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
ఝాన్సీ రాణి, ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటి వరకు అమలవుతున్నటువంటి వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి పేర్లన్నీ కూడా మారిపోయాయి. కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు వెలువడ్డాయి. ఇప్పుడు వరకు కూడా జగనన్న విద్యా దీవెనని ఇకపైన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా దీన్ని పరిగణించాలని చెప్పేసి ఆదేశాలు వెలువడ్డాయి. మొత్తం మీద ఇప్పటి వరకు కూడా జగనన్న విద్యా దీవెన అనేటటువంటి పథకాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో దీని పేరు మార్చేశారు. ఆ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా దీన్ని పరిగణించాలని చెప్పి ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో పాటు జగనన్న వసతి దీవెన్ని పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా, జగనన్న విదేశీ విద్యా దీవెన్ని ఇకపైన అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా, వైఎస్ఆర్ కళ్యాణ మస్తుని ఇకపైన చంద్రన్న పెళ్లి కానుకగా, వైఎస్ఆర్ విద్యోన్నతిని ఇకపైన ఎన్టీఆర్ విద్యోన్నతిగా, జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకాన్ని ఇకపైన intensive for civil services examination గా మారుస్తూ ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటి వరకు కూడా అటు వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో అటు వైఎస్ఆర్ పేరు ఇటు జగన్ పేరు కూడా కలిసి ఉన్నటువంటి ఏవేవైతే పథకాలు ఉన్నాయో ఆ పేర్లన్నీ కూడా సమూలంగా మారుస్తూ ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే వీటిని కూడా తక్షణమే ఈ పేర్లన్నీ కూడా మార్పు చేస్తూ ఉత్తర్వులు మొత్తం ఆ స్కీములన్నిటికి కూడా ఈ పేర్లన్నీ ఏవైతే మార్పు చేసిన పథకాల పేర్లు ఉన్నాయో వాటిని ఇమీడియట్ గా తక్షణమే అమల్లోకి తేవాలని చెప్పేసి ఆదేశాలు జారీ అయ్యి Jhansi Lakshmi.
Right, thank you Jayaraj. గత ప్రభుత్వ పథకాల పేర్లను చంద్రబాబు ప్రభుత్వం మార్చేసింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనల పథకాలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా పేరును మార్చింది. జగనన్న విదేశీ విద్యా దీవెనకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా పేరును మార్చారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా పునరుద్ధరించారు చంద్రబాబు. ఇక వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరును మార్చారు. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకానికి సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకంగా మార్పును చేశారు.